మంజుల నిరుపమ్ దంపతుల గురించి మనకి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే మొన్న శ్రీరామనవమి రోజున ఈ దంపతులు నూతన ఇంటి గృహప్రవేశం చేసుకున్నారు. ఎప్పటి నుంచో వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో నిరుపమ్ మంజుల ఇద్దరు కూడా వాళ్ళ కొత్త ఇంటి అప్డేట్స్ని ఇస్తూనే ఉన్నారు కదా. అయితే తాజాగా వాళ్ళ గృహప్రవేశం ఫొటోస్ను షేర్ చేసుకున్నారు. ఇద్దరు దంపతులు ట్రెడిషనల్ వేలో అదిరిపోయారు. అయితే ఇక ఇప్పుడు ఈ దంపతులు మరొక పెద్ద శుభవార్త చెప్పారు. దాంతో అభిమానులు చాలా హ్యాపీ అయిపోయారు. అదేంటి అంటే ప్రస్తుతం కార్తీక దీపం సీరియల్ 2 చేస్తున్నాడు నిరుపమ్. ఈ సీరియల్ సూపర్ డూపర్గా కొనసాగుతుంది. మొదట 2-3 ఎపిసోడ్స్లో అసలు రిలేషన్స్ ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న సీరియల్ ఇప్పుడు గాడిలో పడి మంచి టీఆర్పీ రేటింగ్స్తో దూసుకు వెళ్ళిపోతుంది. అయితే ఇక ఈ సీరియల్లోకి ఇప్పుడు కొత్తగా మంజుల నిరుపమ్ కూడా రాబోతోంది. అంటే మన కార్తిక్కి ఒక స్పెషల్ గెస్ట్, అంటే రియల్ లైఫ్లో నిరుపమ్ భార్య మంజుల కూడా కార్తీక దీపం సీరియల్ 2లో నటించబోతున్నారట. అయితే ఈ విషయం ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ ఇప్పటికే తను వేరే సీరియల్స్ చేస్తుండడము, అలాగే సోషల్ మీడియాలో తను యాక్టివ్గా ఉండటం వల్ల దానికి సంబంధించిన చర్చలు కొనసాగుతున్నాయి. అయితే అది మరి టెంపరీ క్యారెక్టరా లేకపోతే పర్మనెంట్ క్యారెక్టరా వేచి చూడాల్సిందే. దీనికైతే నిరుపమ్ ఓకే చెప్పాడు, కానీ ఇంకా మంజుల మాత్రం దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఓకే చెప్పలేదట.